మండలం ఎర్రబోలు శ్రీనివాసరెడ్డి 10 ఎకరాల పొలం వేస్తే 5 ఎకరాల నేల ముందుకి మొలవకుండా పోయింది. ఎకరానికి వచ్చి 8,000 ఖర్చు వచ్చింది. అధికారులు ఎవరు తిరిగి చూడలేదు ఇంత మటుకు.
మీతో పాటు ఇంకా ఎవరు రైతులు వేశారా చెప్పండి.
తదిమ రైతులు కూడా కొంతమంది వేశారు, వాళ్ళనే తిరిగి చూడలేదు అని మేము అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
లేకపోతే ఇన్ని ఎకరాలు వేసింది ప్రభుత్వం.
ఎకరానికి ఎంత ఖర్చు పెట్టావు మొత్తం?
8,000 ఖర్చు అండి.
8 కాదు 35,000 అన్నావు ఇందాక.
8,000 35,000 35,000.
ఎన్ని ఎకరాలు నష్టపోయింది?
ఏం పంట వేసావు?
మొక్కజొన్న.
అదే ఎన్ని ఎకరాలు వేసావు, ఎంత నష్టం?
10 ఎకరాలు ఇస్తే 5 ఎకరాలు నష్టపోయానండి. ఎకరానికి వచ్చి 35,000 ఖర్చు అయింది ఇప్పటికి. విత్తనాలు అయితే, వ్యవసాయం అయితేనే, కౌలు అయితేనే 35, ఎకరానికి 35,000 ఖర్చు అయింది.
ఎకరాకు 35,000.
ఇంతవరకు అధికారులు ఎవరైనా వచ్చారా?
ఊరు రాలేదండి,
చెప్పాలి, అధికారులు ఎవరు రాలేదు.
ఊరు రాలేదు.
అధికారులు ఎవరు?
రామారావు గారు మాట్లాడతాం.
ముందు నువ్వు
అయిపోయిందా?
ఎండ కింద పడుతుంది, తొందరగా మాట్లాడలేదు.
కట్ చేయి కోటా గారు.
మొంథా తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. సంతగుడిపాడులో పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. రైతులు పంట నష్టపోయినా కనీసం తిరిగి చూడని అధికారులపై చర్యలు. పంట నష్టాన్ని అంచనా వేయకుండా కాలయాపన చేస్తున్న అధికారులపై చర్యలు. సంతగుడిపాడులో పంట నష్టపోయిన రైతులని ప్రభుత్వం ఆదుకోవాలి. పంట నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. రైతులకు పంట నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. మొంథా తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. మొంథా తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ఖండించండి అధికారుల నిర్లక్ష్య వైఖరి. మొంథా తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులను పరామర్శించని అధికారుల నిర్లక్ష్య వైఖరి.
సరే, ఇప్పుడు ఫోటో కూడా 1, 2 కోటా గారు కాస్త నీట్గా.
ఫోటో కూడా తీయన్న. మెగా తుఫాన్లో నష్టపోయిన మొంథా తుఫాన్లో నష్టపోయిన రైతులందరినీ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటామని ఊరక ప్రగల్భాలు పలుకుతూ మరి ఇక్కడ ఈరోజు మేము రొంపిచర్ల మండలం శ్రీనివాసరెడ్డి గారి పొలాలకి, అదేవిధంగా రొంపిచర్ల మండలంలో అనేక పొలాలు తిరిగాము. ఆ రైతన్నలు చెబుతుంది ఏంటంటే ఇంతవరకు కూడా వ్యవసాయ శాఖ అధికారులు రాలేదు కాబట్టి మరి వెంటనే మీరు మరి ఏసీ రూమ్లో కూర్చోకుండా వెంటనే రైతులను పరిశీలించి పొలాలు పరిశీలించి నష్టపరిహారం ఇవ్వాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పల్నాడు జిల్లాలో ఎక్కువ పత్తి, మిరప, అదేవిధంగా మొక్కజొన్న, వరి తదితర పంటలు కూడా నష్టపోయినాయి. మరి పత్తికి దాదాపు 50,000 రూపాయలు నష్టం జరిగిందని కూడా రైతన్నలు చెబుతున్నారు కాబట్టి, అదేవిధంగా మళ్ళీ వరికి కూడా దాదాపు 60,000 నష్టం జరిగిందని చెబుతున్నారు కాబట్టి మీరు వెంటనే స్పందించి మరి రైతులకు మరి నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా మరి పత్తి వేసిన రైతన్నలు మరి రాష్ట్ర ప్రభుత్వం యార్డుల ద్వారా ఎటువంటి నిబంధనలు పెట్టకుండా ఎండ కొనుగోలు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి గతంలో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పొలం మేమని చెప్పారు. మరి ఆ ఒత్త బురుడి, అది బురుడి అంటే ఒక నేను దాదాపు 4-5 గత నెలలో కూడా 10 రోజులు తిరిగాను మా పంట పొలాల్ని చేసే ఏది మన రీసర్వే, అదేవిధంగా మన ఇన్సూరెన్స్ చేయడానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఇదొత్త బురుడి కాబట్టి అన్నీ స్పందించి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఊరక కోతలు కొయ్యకుండా మీరు వెంటనే మరి రైతులు పరిశీలించి నష్టపరిహారం అందజేయాలని, అదేవిధంగా రైతుల నష్టపరిహారం కోసం చేయబోయే ఆందోళనకు దేశభక్తి ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది.
రొంపిచర్ల మండలం సంతగుడిపాడు గ్రామ పరిసరాల్లో ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి పొలం ఇది. సుమారు ఆయన 10 ఎకరాలు పొలం పంట వేస్తే, మొక్కజొన్న వేస్తే 5 ఎకరాలు నీట మునిగిపోయి మొత్తం కూడా నష్టపోవడం జరిగింది. దీనికి ఎకరానికి వచ్చేసి 35,000 వరకు పెట్టుబడి పెట్టాడు ఆయన. విత్తనాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, కౌలు కావచ్చు, ఏదైనా కానీ ఇప్పటికి 35,000 ఖర్చు పెడితే 5 ఎకరాలు సుమారు నష్టపోయాడు. వ్యవసాయ శాఖ అధికారులు ఎవరు కూడా మండలానికి సంబంధించి కానీ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో దరిదాపు ఇలాంటి రైతులు చాలామంది నష్టపోయారు. నష్టపోయినప్పటికీ వ్యవసాయ అధికారులు వచ్చి పరిశీలించి పంట నష్టాన్ని వేసి వాళ్ళకి మళ్ళీ పంట వేసుకోవడానికి ప్రభుత్వ పరంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా ఆయన కుమారుడు మిగతా వాళ్ళంతా కూడా గ్రామాలు సందర్శించి న్యాయం చేయాలని ఒకవైపు మాట్లాడుతూ, రెండో వైపున గ్రామాలు సందర్శించకుండా పరిశీలించకుండా స్థానిక అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈ శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు సంతగుడిపాడులో చాలామంది రైతులు ఉన్నారు. ఆ రైతుల్ని తక్షణమే ప్రభుత్వం గ్రామంలోకి వచ్చేసి పంట పొలాలు పరిశీలించి ఏ మేరకు నష్టపోయారనేది పరిశీలించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము పీడిఎంగా ప్రజా సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇప్పటికే ఈ వచ్చినటువంటి ఇటీవల వచ్చినటువంటి ఈ తుఫాన్ దీని ఎఫెక్ట్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున నష్టం జరిగింది. వేలాది ఎకరాల భూముల్లో ఈ రోజున నీళ్లు వచ్చేసి మొత్తం రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. కాబట్టి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉందే. లేకపోతే ఆకలి చావులు కావచ్చు, లేదా అప్పులు ఎక్కువైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా రైతులు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి సంతగుడిపాడు గ్రామాన్ని సందర్శించి పంట నష్టాన్ని ఎస్టిమేషన్ వేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.